Swarnandhra College of Engineering and Technology, Narsapur. Actually నేను ఒక పూర్ ఫ్యామిలీలో పుట్టడం జరిగింది. మా నాన్నగారి పేరు ప్రసాద్, మా అమ్మ పేరు రజనీ అండి. మా నాన్నగారు ఒక పేద రైతు. సో మా డైలీ నీడ్స్ని కూడా ఫుల్ఫిల్ చేసుకోలేనంత లోవర్ స్టేజ్ మాది. నా స్టడీస్ అన్నీ కూడా, నా స్కూల్ స్టడీస్ అన్నీ కూడా నేను గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నాను. ఇప్పుడున్నంత హై ఫెసిలిటీస్, ఇప్పుడున్నంత క్వాలిటీ ఎడ్యుకేషన్ అప్పటి రోజుల్లో ఉండేది కాదు. చాలా కష్టంగానే నా స్టడీస్ని నేను కంటిన్యూ చేసుకుంటూ వచ్చాను. సో అలా ఉంటున్న టైంలో మా యువతి యువకులందరికీ చాలా ఆస్పిరేషన్స్ ఉంటాయి. మాకు కూడా పెద్ద పెద్ద చదువులు చదువుకోవాలి, ఉన్నత స్థానాలకు ఎదగాలని మాకు కూడా చాలా కోరికలు ఉంటాయి. బట్ ఫైనాన్షియల్ సపోర్ట్ చేయదు, ఫ్యామిలీ కోఆపరేట్ చేయదు. సో నాకు చిన్నప్పటి నుండి ఇంజనీర్ అవ్వాలని చాలా డిజైర్ ఉండేది. బట్ నేను అనుకునేదాన్ని మాకున్న ఫైనాన్షియల్ కండిషన్స్ని బట్టి అది చాలా ఇంపాసిబుల్ థింగ్ అని నేను అలాగే అనుకునేదాన్ని. ఎందుకంటే మా సీనియర్స్ వరకు ఎలా ఉండేది అంటే, ఎవరైతే ఎంసెట్లో మంచి ర్యాంక్ తెచ్చుకుంటారో థర్టీ ఫైవ్ థౌసండ్ వరకు గవర్నమెంట్ ఫీజు పే చేసేది, రిమైనింగ్ ఫీజు అంతా స్టూడెంటే పే చేసుకోవాలి. ఆ రిమైనింగ్ ఫీజు కూడా పే చేసుకోలేనంత లోవర్ స్టేజ్ నాది. సో నేను ఇంజనీరింగ్ చదవలేనేమో, నా కల నా కలలానే మిగిలిపోతుందేమో అనుకుంటున్న టైంలో, అదే టైంలో జగన్ గారు రెండు బ్యూటిఫుల్ స్కీమ్స్ ఇంట్రడ్యూస్ చేశారు. జగనన్న విద్యా దీవెన. జగనన్న విద్యా దీవెన ద్వారా వితౌట్ ఎనీ అడ్మిషన్ ఫీజ్ కాలేజ్లో జాయిన్ అయ్యి ఇప్పుడు నేను ఫైనల్ ఇయర్ చదువుతున్నానండి. కాలేజ్కి ఒక్క రూపాయి కూడా నేను కట్టలేదు, మొత్తం జగనన్న గారే కట్టారు. అందుకు మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. అలాగే కాలేజెస్లో అకాడమిక్కి సంబంధించిన ఫీజులే కాదు, ఆల్టర్నేట్గా చాలా ఖర్చులు ఉంటాయి. మెయింటెనెన్స్ ఖర్చులని, ట్రాన్స్పోర్ట్ ఖర్చులని, హాస్టల్ ఫీజెస్ అని అవన్నీ ఉంటాయి. అవి ఎవ్వరూ పట్టించుకోరు, అవి ఓన్లీ పేరెంట్స్ మీదే పడే బర్డెన్ అండి. బట్ ఏపీలో ఎవరు ఎక్స్పెక్ట్ చేయని గిఫ్ట్ లాగా జగన్ గారు వసతి దీవెన స్కీమ్ ని ఇంట్రడ్యూస్ చేయడం వల్ల ఏపీలో ఉన్న ప్రతి ఒక్క స్టూడెంట్ చాలా కంఫర్టబుల్ గా తమ యొక్క స్టడీస్ ని కంటిన్యూ చేసుకోవడానికి గవర్నమెంట్ నిజంగా ఎంతో సపోర్ట్ చేస్తుందండి. అందుకు మా జగన్ గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. ఇంజనీరింగ్ అంటే ఓన్లీ ఎకడమిక్సే కాదు, ఆల్టర్నేట్ గా చాలా చేయాలి, ఇంటర్న్షిప్స్ చేయాలి, సర్టిఫికేషనల్ కోర్సెస్ చేయాలి. సో అవన్నీ బయట చేయాలంటే చాలా వేల రూపాయలు ఖర్చు అవుతూ ఉంటది. ఒక్కొక్క సర్టిఫికేటే ముప్పై వేలు.